మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనం తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉన్నారని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము నవంబర్ నెల ముప్పైవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా కీర్తన గ్రంథము తొంభై ఒకటవ దావీదు కీర్తన పదవ చరణంలో ఇలా వ్రాయబడింది: నీకు అపాయమేమీయు రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. అవును, గుడారము అనగా నీ యొక్క దేహము. నీ దేహమునకు ఎటువంటి అపాయం రాదని, ఎటువంటి శోధన, ఎటువంటి కీడు రాకుండా తండ్రి దేవుడు ఒక ఇల్లును పోలిన దేహముతో ఉన్న మనముని మనల్ని ఉద్దేశిస్తూ వాక్య రూపంలో మనకు తెలియజేస్తున్నాడు. ఈ వాక్యము దేవుని యొక్క బిడ్డలు దేనికి భయపడకూడదని, దేనికి నిరుత్సాహపడకూడదని, ఏదో తెగులు వస్తుంది, ఏదో రోగం వస్తుంది, ఏదో శోధన వస్తుందని ఆ ఆలోచనలను పక్కన పెట్టి దేవుని వైపు చూడాలని తండ్రి దేవుడు వాక్య రూపంలో మనకు తెలియజేస్తున్నాడు. ఈ వాక్యము భౌతికమైన ఇల్లు కాదు. నిజంగా మనం అనుకునే ఇల్లు కాదు, మనము అనుకోలేని ఈ ఇల్లు. ఈ ఇల్లు నిమిత్తం తండ్రి దేవుడు వాక్య రూపంలో మనకు తెలియజేస్తున్నాడు. ఎటువంటి శోధన నీకు దరిచేరదని, అందుకు ఆయనకు ఇష్టలుగా, ఆయనకు ఇష్టకరమైన పనులు చేస్తూ, ఆయనకు దగ్గరగా ఆయన ప్రేమిస్తూ, ఆయన ఆరాధిస్తూ, ఆయన స్తుతిస్తూ మనం ఉన్నట్లయితే మనకు ఎటువంటి రోగము, ఎటువంటి శోధన, ఎటువంటి కీడు మన దరి చేరకుండా ఆయన మనకు రక్షణగా ఉన్నారని వాక్య రూపంలో తెలియజేస్తున్నది. ఇటువంటి రక్షణ మనకు కావాలంటే ఆయనకు ఇష్టలుగా, ఆయన చెప్పిన విధంగా మనం బ్రతకాలి. అప్పుడే తండ్రిన దేవుడు మనకి ఆశీర్వాదములను, ఆయన కృపను మనకు, మన కుటుంబస్తులకు, మన సంఘానికి, మన సంఘ కాపరికి ఇస్తారు. అలా మనం జీవించాలని నా ఆశ. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రిన దేవుడు మన జీవితాన్ని మార్చి మనకి ఎటువంటి అపాయం రాకుండా చూసుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తుల తండ్రి దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు నాయన. వారి అనారోగ్యమును యేసునామమున తొలగించి సంపూర్ణ స్వస్థతను దయచేయండి. ఆకలి లేని వారికి ఆహారం ఇవ్వండి, వస్త్రం లేని వారికి వస్త్రం ఇవ్వండి, ఇల్లు లేని వారికి ఇల్లునివ్వండి. అలాగే శరీర రోగాలతో బాధపడుచున్న వారికి వారికి స్వస్థతనిచ్చి సంపూర్ణమైన ఆరోగ్యవంతులుగా, సంపూర్ణమైన శక్తివంతులుగా తయారు చేయండి. చదువుతున్న బిడ్డలకు జ్ఞానం ఇవ్వండి. చదువు చెప్తున్న టీచర్లకు మంచి మనస్సును, ఆరోగ్యమును, వారి కుటుంబంలో శాంతి సమాధానమును, వారి సంఘాలలో, వారి కుటుంబాలలో, వారి గ్రామాలలో అభివృద్ధిని ఫలింపచేయండి. ప్రతి ఒక్క బిడ్డను నీ యొక్క నామంలో నీ కుమార్తెలుగా, నీ కుమారులుగా దీవిస్తున్నందుకు మీకు వందనములు తెలియజేస్తున్నాను. యజమానుల దగ్గర పనిచేస్తున్న బిడ్డలకు ఎంతో కష్టాలు పడుతున్నారు. ఓర్పుతో, సహనముతో విధేయులై పనిచేస్తున్నారు తండ్రి. వారికి తోడై ఉండండి, వారిని దీవించండి, వారి ఆశీ వారిని ఆశీర్వదించండి. యజమానులతో సమాధానంగా పనిచేయడానికి వారికి అటువంటి కృపను దయచేయండి. అనేక చోట్లకు ప్రయాణం చేస్తున్న నా సోదరులు, నా సోదరిమణులు తండ్రి, వెళ్ళవలసిన ప్రయాణాన్ని చేరవలసిన గమ్యస్థానానికి క్షేమంగా చేర్చండి. నా దేవుడు నన్ను క్షేమంగా చేర్చాడు అని గొప్ప సాక్షులుగా వారు నిన్ను స్తుతించడానికి, ఆరాధించడానికి అటువంటి ధన్యతను వారికి దయచేస్తారని త్వరలో రానైన మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియజేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.